దేవుని మాటగా మొదటి రెండవ తిమోతి రెండవ అధ్యాయము ఏడవ వచనము, ప్రభువు నీకు వివేక వివేకము అనుగ్రహించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. విశ్వాసి అయిన దేవ దైవ సేవకుని లక్షణములను అపోస్తలుడైనటువంటి పౌలు తన శిష్యుడైన తిమోతికి తెలియజేస్తూ ఈ మాటలు చెప్పినట్లుగా ఉన్నాయి. అవివేకమును చీకటి చేత చెడిపోయిన ఈ లోకంలో ఏము ఏది మంచిది, ఏది చెడు అని తెలుసుకోగలిగేటువంటి వివేకము దేవుని వాక్యం నీకు అనుగ్రహించగలదు. కనుక నేటి నుండి దేవుని వాక్యమును బాగా చదువు, ధ్యానించు, మననం చేసుకుని తద్వారా అన్ని విషయాలందు ప్రభువు నీకు వివేకం అనుగ్రహించును. అప్పుడు నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా జీవించదవు. అలాగా దేవుడు వివేకం అనుగ్రహించినటువంటి బెసలయేలు దేవుని మందిరం పనిచేయుటకు తన శ్రమను ఉపయోగించారు. యోనాతాను దేవుని ప్రజలకు ఆలోచనకర్తగా ఉంచడానికి దేవుడు వివేకం అందించాడు. దానియేలుకు దేవుని చిత్తం బయలుపరచడానికి వివేకం అందించినట్లుగానే మనకి కూడా దేవుని యొక్క తలంపులను ఆలోచించేటువంటి వివేకాన్ని దయచేస్తాడు.